హాయ్ అండి, అందరికీ నమస్కారం. మొన్న ఖాజాగూడ లేక్కి వెళ్ళానని చెప్పాను కదా, మేము వెళ్ళేసరికి లెవెన్ అయిందనమాట. ఈ khajaguda lake ఉన్న స్పెషల్ ఏంటంటే ఒకవైపు చెరువు అన్నమాట, రోడ్డుకి మధ్యలో డివైడర్ ఉంటుంది. ఆ డివైడర్ దగ్గర పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి. ఆ రాళ్ళ మీద నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి చాలామంది ప్రతి ఒక్కొక్క రాయికి ఒక్కొక్కరు ఉంటారు, కేక్ కటింగ్ చేసుకుంటూ నిజంగా చాలా ఎంజాయ్ చేస్తుంటారనమాట. వాళ్ళు ఫుల్గా అసలు మొహాలకి కేకులు పూసుకొని ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఇంకొక వైపు ఫుడ్ కోర్ట్లు ఉంటాయి అన్నమాట. ఇక్కడ మాకు మణికొండ దగ్గరలో ఫుడ్ కోర్ట్లు అంటే ఈ khajaguda lake దగ్గరే అన్నమాట. ప్రతి ఒక్కరూ సాటర్డే సండే చాలామంది వస్తారు. మిగతా రోజుల్లో కూడా ఇప్పుడు సమ్మర్ కాబట్టి పిల్లల్ని తీసుకొని నైట్ పూట చాలామంది వస్తారు. చూస్తున్నారు కదా, ఫుల్ రష్ ఉంది. ఫుడ్ కోర్ట్లు దాటి కొంచెం ముందుకెళ్ళామంటే రెండు కొండల మధ్యలో రోడ్డు, వాకింగ్ చేయటానికి కానీ చాలా బాగుంటుంది. మేమైతే ఆ చీకట్లోనే ఆ కొండపైకి ఎక్కాము. చూస్తున్నారు కదా, చాలామంది ఆ రాళ్ళపైకి ఎక్కి కూడా కూర్చున్నారు. మా లవమ్మ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది అక్కడైతే, మామూలుగా చేయట్లేదు అనమాట నైట్ పూట. మేము కూడా కొద్దిసేపు సరదాగా అటు ఇటు తిరిగామన్నమాట. ఆ తర్వాత మేము సరే ఏదో ఒకటి తిందామని వచ్చాము. ఫస్ట్ మా వారు మాకు ఇక్కడ కలుపుతున్నాడు కదా, ఈ బ్రదర్ కలుపుతున్నాడు చూడండి, దీన్ని మాక్టైల్ అంటారంట. ఇది తలా ఒక గ్లాస్ ఇప్పించారు. అందులో ఏదో ఆయుర్వేదం ఉంది కూడా ఏదో కలుపుతారంట అతను, మంచిదంట తాగితే అది. తలా ఒక గ్లాస్ తీసుకొని తాగామన్నమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రము. పుదీనా అది సంబంధించింది ఏవేవో కూడా కలిపాడు అతను. వాళ్ళు నిజంగా గ్రేట్ అండి, ఎందుకంటే కార్లోనే మొత్తం ఒక సెటప్ చేసుకున్నారు వాళ్ళిద్దరూ. ఇద్దరు ఫ్రెండ్స్ అంట, బాగా సెటప్ చేసుకున్నారు అది కార్లు. ఆ తర్వాత మేము దోశ ఇడ్లీ ఎప్పుడు తినేదే కదండి, అవి అయితే తీసుకోలేదు మేము దోశ ఇడ్లీ. ఆ తర్వాత ఇంకో చోటకి ఇదిగో చూస్తున్నారు కదా, ఇక్కడ ఇది తీసుకున్నాం అనమాట. మేము ఎప్పుడు తినలేదు, సరే మనం తినది ఎప్పుడైనా కానీ ఒకసారి టేస్ట్ చెయ్యాలి కదా, సరే దానికోసం అని చెప్పి ఇది ఒక ప్లేట్ తీసుకున్నాం అన్నమాట. దీని పేరు వచ్చి వాఫిల్ అంట. ఫస్ట్ టైం మేము తింటాము, టేస్ట్ అయితే చాలా బాగుంది.
మంచి తీసినామంటే అది కాదు.
ఎంత కాస్ట్?
ఆ!
అది అది తెలియదు.
నువ్వేనా? నువ్వేనా?
White chocolate, peanut peanut.
milk chocolate ఉంది, పీనట్ బటర్ ఉంది. Peanut butter లేదు, మిగతా అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ ఉన్నాయి, పీనట్ బటర్ లేదు.
మంచి వేడి ఉంది దాని మీద ఎల్లి ఎల్లి.
దీన్ని తీసుకునేటప్పుడు ఎలా ఉంటుందో ఏమో అంటూ తీసుకున్నాం అనమాట. మా పాప అయితే లేదు మమ్మీ చాలా బాగుంటుంది ఒకసారి టేస్ట్ చూడమన్నది. సర్లే అని చెప్పి ఫైనల్గా తీసుకొని తింటే నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది.
మనకి సపోటా కానీ నట్టి కానీ అవన్నీ ఆ సైడ్ ఉంటాయి.
ఇగో సర్వ్ చేస్తున్నాడు దానికి, చాలా బాగుంది.
ఇవి మాత్రమే పాప్సికల్స్.
మీరు కూడా వెళ్తే ఒకసారి టేస్ట్ చేయండి. ఫైనల్గా మళ్ళీ ఇంటికి వస్తూ మళ్ళీ నూడిల్స్ ఆర్డర్ ఇచ్చుకున్నాం. ఒక ప్లేటు నూడిల్స్ ఒక ప్లేటు తీసుకొని తినేసామన్నమాట. బాగుంది, టేస్ట్గా చేశాడు అతను నూడిల్స్, చాలా బాగుంది. ఇంకా ఆ తర్వాత ఇంటికి వస్తున్నాము. అక్కడ ఫుడ్ కోర్టులో ఒక ప్రత్యేకత ఉందన్నమాట. ఏంటంటే అక్కడ ఒక ఒక ఆవిడ ఒక చిన్న బాబును పెట్టుకొని అక్కడ ఫుడ్ కోర్ట్ పెట్టుకొని ఆ బాబుని ఏంటంటే ఒక అంబ్రెల్లాలో కూర్చోబెట్టింది. వాడికి ఒక ఫోన్ ఇచ్చింది చిన్న పిల్లోడికి.
పట్టుకోలేవా ఇటు?
పక్కన మళ్ళీ జనరేటర్ కూడా ఉందన్నమాట.
తీసుకో.
వాడు చక్కగా ఫోన్తో ఫోర్ ఇయర్స్ బాబు అనుకుంటా ఆడుకుంటూ కూర్చున్నాడు. నిజంగా ఆవిడ గ్రేట్ అండి. నైట్ లెవెన్ థర్టీ అవుతుంది, ఆ బాబు చక్కగా ఆడుకుంటున్నాడు, ఆవిడ పైన ఆవిడ చేసుకుంటూ ఉందన్నమాట. అప్పుడు కరెక్ట్గా ట్వెల్వ్ అవుతుంది అన్నమాట. అక్కడ డివైడర్ మీద ప్రతి ఒక్కరు కేక్ కట్ చేసుకుంటూ ఉన్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, మొహానికి పూసుకుంటూ. కొంతమంది కేకుని మొహానికి కేక్ పరంగా కొట్టేస్తున్నారు. ఎందుకంటే అలా కొట్టడము, రోడ్డు పక్కన పాపం చాలామంది చిన్నపిల్లలు వేసుకొని పనుకొని ఉంటారు కదా. ఎంజాయ్ చేయండి, కాదనట్లేదు, కొంచెం పూసుకోండి. మొత్తం కేక్ కేక్ పరంగా అలా మొహానికి కొట్టేస్తే వేస్ట్ అయింది కదా. మీకు కూడా బర్త్డే రోజు ఒకరికి ఏదన్నా ఇస్తే మీకు కూడా పుణ్యం అన్నమాట, వాళ్ళు దీవిస్తారు. వెళ్ళేటప్పుడు ఆ కేకుని తీసుకెళ్ళి వాళ్ళకి కొంచెం కొంచెంగా పెట్టారనుకో, ఆ పిల్లలు కానీ వాళ్ళు కానీ హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను జస్ట్ ఊరక చెప్తున్నానండి, ఏదో క్లాసులు ఇస్తుంది ఏమో అనుకోకండి. దయచేసి ఎవరైనా కానీ కేకు మీరు కట్ చేసినప్పుడు తీసుకెళ్ళి ఎవరికొకరికి పెట్టండి. Thank you friends, thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఒక లైక్, కామెంట్ ఇవ్వండి.